హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So 1 week అయిపోయింది కదా నేను వీడియోస్ అనేటివి పెట్టక. సో కొంచెం బిజీగా ఉన్నానండి, అందుకే వీడియోస్ పెట్టడం లేదు. ఎప్పుడు అడిగినా ఇదే మాట చెప్తావక్క అంటే ఇంక అంతే మరి. నాకుండే బిజినెస్ అవన్నీ చూసుకొని యూట్యూబ్ మెయింటైన్ చేయడం కష్టమైపోయింది. సో ఏదో ఒకటి కనీసం వీక్లీ 1-2 వీడియోస్ అన్న అప్లోడ్ చేస్తే కనుక ఫ్యూచర్లో ఎప్పుడో ఒకసారి సక్సెస్ వస్తుందని అందుకే అప్లోడ్ చేస్తూ ఉంటాను. లైవ్ కూడా పెట్టలేనండి, చాలా కష్టం నాకుండే పనులతో. సో ఇప్పుడైతే నాకు ఇంకా స్టిచ్చింగ్ ఉందన్నమాట, అందుకే సో లైవ్ చేద్దాం అనుకున్నాను. కొంచెం లాంగ్ వీడియోస్ అప్పుడప్పుడు తీయాలి కదా, లాంగ్ వీడియోస్ పెట్టకపోతే ఎలాగని చెప్పేసి ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. యాక్చువల్గా నా దగ్గర ఉండేది ఒకే మొబైల్ అనమాట. ఆ మొబైల్తోనే నేను వీడియోస్ చేయాలి, షార్ట్స్ అవన్నీ తీయాలి, చాలా కష్టం. యాక్చువల్గా నాకు ఉండేది ఒకే ఛానల్, అంతకుముందు వేరే ఛానల్ ఉంటే అది కొంచెం మానిటైజేషన్ అవ్వలేదు, అందుకే ఇంకా పోగొట్టేసుకున్నాను. సో దీనికి ఏమైందంటే ఇంకా నేను ఈ ఛానల్లో అయినా మానిటైజేషన్ చేసుకుందామని కొంచెం కంటిన్యూస్గా పెట్టేస్తున్నాను. సో యాక్చువల్గా అయితే కనుక టైం లేక పెట్టడం లేదు. సో ఇప్పుడైతే కొంచెం అర్జెంటుగా బ్లౌజెస్ అయితే ఇవ్వాలి, దానికోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా చేస్తున్నాను. ఏదైనా కానీ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేసే ముందు ఐరన్ అయితే చేసుకుంటానండి. బోటిక్లో అయితే కనుక ఇదే ట్రిక్ అనమాట. సో మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసి ఇంకా ఆఫ్టర్నూన్కి వంట కూడా చేయలేదు. ఇంకా ఇదో అదో అనే లోపే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా స్కూల్ నుంచి పిల్లలు అయితే వచ్చేస్తారనమాట. అందుకే కొంచెం ఫాస్ట్గా నేను ఇంకా నా పనులన్నీ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మాకంటూ ఒక టైం లిమిట్ ఉంటుంది. సో ఈ టైం దాకా ఇంకా ఇవన్నీ చేసుకోవాలని నాకైతే అంతే అనమాట. సో 2:30 అయిపోయిందంటే పిల్లలు వచ్చినారంటే ఇంకా వాళ్ళని చూసుకోవడానికే నాకు సరిపోతుంది. ఇంకా మధ్య మధ్యలో బిజినెస్ పనులు అనేవి పడుతూ ఉంటాయి, అవి చూసుకోవడానికే సరిపోతూ ఉంటుంది. అందుకే ఎక్కువగా నేను వీడియోస్ కూడా తక్కువే పెట్టేస్తున్నాను. చాలామంది వాచ్ అవర్స్ గురించి అడుగుతూ ఉన్నారు. సో నా వాచ్ అవర్స్ ఎంత ఏంటి అని చెప్తాను నేను మీకు. సో ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ అంతా ఐరన్ ఏంటి ఇంత అంటే ఇంత నీట్గా చేశారంటే కొంచెం మనకి బ్లౌజ్ అనేది ప్రాపర్గా సెట్ అవ్వాలంటే కొంచెం మనం వేసే క్లాత్ అనేది నీట్గా ఉండాలండి, అప్పుడే మనకి బాగా నీట్గా వస్తుంది. అండ్ ఫైనల్గా టుడే నా లుక్ అయితే ఇదనమాట. మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. అండ్ ఈరోజు అయితే కారం దోశ హాస్టల్లో, ఇంకా నేనైతే కారం దోశ అయితే వేయించుకుంటున్నాను. ఇంకా ఎగ్ దోశ కూడా ఉంటుంది. ఎందుకు ఇంకా ఎగ్స్ బయటికి వెళ్ళి తెచ్చుకునేంత ఓపిక అయితే నాకైతే లేదనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా కారం దోశ వేయించుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది దోశ, కొంచెం టేస్టీగా అయితే చేస్తాము. సో ఫైనల్గా లాస్ట్ అప్పటికే 10 అయిపోయింది. సో యాక్చువల్గా ఫుడ్ టైమింగ్ 7:30 to 10 దాకా ఉంటాయి.
సో ఇంకా 10 అయిపోయిందని చెప్పేసి అయిపోయింది. సో కొంచెం మసాలా నేనైతే ఇంకా కొంతమందికి మసాలా దోశ ఉంటుంది, కొంతమందికి కారం దోశ ఉంటుంది. మా సైడ్ అయితే ఫేమస్ అనమాట. సో కారం దోశ ఇంకా నేనైతే అదే తింటాను. సో ఇక్కడ ఉండే వాళ్ళకి masala dosa north Indians 99% masala దోశని ఇష్టపడతారనమాట. అందుకే ఇంకా ఫైనల్గా అప్పటికే చాలా టైం అయిపోయింది. అందుకే ఇంకా నాకైతే వద్దు మసాలా దోశ వద్దు, కారం దోశ కావాలని ఇంకా తెచ్చేసుకుంటున్నాను. ఇది ఈవినింగ్ అనమాట. మార్నింగ్ నుంచి వీడియోస్ అయితే షూట్ చేయలేదు. సో ఈవినింగే షూట్ చేశాను. ఇంకా నేనైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో వాళ్ళ ఇష్టం అనమాట, ఎంతైనా తినచ్చు. 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ అన్లిమిటెడ్గా ఉంటుంది. ఇక్కడ ఫుడ్ అయితే లిమిటెడ్గా ఉండదండి, అన్లిమిటెడ్గానే ఉంటుంది, ఎంతైనా తినచ్చు. సో అదే చెప్తున్నాను వాళ్ళకి. అండ్ ఇంకా ఇప్పుడైతే మొత్తం మేము ఇది లాస్ట్ టైం నేను 4 years బ్యాకే కొన్నాను. అయినా ప్యాన్ అయితే చాలా బాగుంది. సో దీని డీటెయిల్స్ కూడా అడుగుతున్నారనమాట, ఎక్కడ కొన్నారు ఏంటి, మీది హాస్టల్ అని. నేను షార్ట్స్ చూసే వాళ్ళకి, లైవ్కి వచ్చే వాళ్ళకి చెప్తూ ఉంటాను, లాంగ్ వీడియోస్ అన్నీ చూడండి, నేను ఏం చేసేది మీకు అర్థమైపోతుంది అని. చాలామంది మీరు బిజినెస్ ఉమెనా అంటే, సో హౌస్ వైఫ్ రెండు అండి. యాక్చువల్గా మా హస్బెండ్ జాబ్ చేస్తాడనమాట. సో నేనైతే ఇంకా ఎంత చదువు చదువుకున్నాను, ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి మా హస్బెండ్ అయితే నాకు ఇది పెట్టేసి ఇచ్చాడు. ఇంకా మరీ అంటే ఇంకా 90-70% వర్కే ఉంటుంది. అప్పుడప్పుడు స్టిచ్చింగ్ కూడా చేసుకుంటూ ఉంటాను. అప్పుడు కూడా నాకు టైం వేస్ట్ అవ్వడం ఎందుకు అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకో అని చెప్పాడు. సో అలాగా ఈ మూడింటిని నేను మెయింటైన్ చేసుకుంటూ వస్తానన్నమాట. అండ్ దోశ చూడండి ఎంత బాగుందో. చాలామంది సో కొంచెం బెస్ట్ ఏదైనా హాస్టల్స్ ఒక యూట్యూబ్లో చూసి ఒక 3-4 మెంబర్స్ అయితే వచ్చారనమాట మా హాస్టల్కి. మిమ్మల్ని చూసాం, మీ వీడియోస్ చూస్తూ ఉంటాం అంటే ఇక్కడే నియర్ బై ఉంటారు. అప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చాక నన్ను ఐడెంటిఫై చేశారనమాట. సో ఇక్కడేనా అని చాలామంది కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు, ఎక్కడ మీ హాస్టల్ అని. సో ఫ్యూచర్లో తప్పకుండా చెప్పేస్తాను నేను. అండ్ ఇంకా ఇప్పుడైతే 99% ఇంకా దోశ వేసుకోవడం, మీ అందరికీ దోశ చూపించాలని చూపిస్తున్నాను. సో యాక్చువల్గా నేను ఇంటి దగ్గర నుంచి గీ తెచ్చుకుంటానమాట. సో అక్కడ ప్యూర్ గీ ఉంటుంది కదా. సో ఇక్కడ నాకు అవైలబిలిటీ లేదు, అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తాను, కొంచెం మంచి స్మెల్ వస్తుంది. మొత్తం గీతో చేయకపోయినా కానీ కొంచెం యాడ్ చేస్తే పిల్లలకి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకొకటి బాగా స్మెల్ కూడా వస్తుంది, బాగా లైక్ చేస్తారనమాట. జస్ట్ 400, 500తో నేనేం తగ్గిపోను. ఇలాంటి వాటికాడ ఇప్పుడు కాంప్రమైజ్ అవ్వం మేము ఫుడ్ ఖర్చు కాడ. ఇంకొకటి ఏంటంటే ఇంకా సండే మాత్రం ఇక్కడ చికెన్ బిర్యానీ ఉంటుంది, వెనస్డే చికెన్ విత్ చపాతీ ఉంటుంది, థర్స్డే ఎగ్ ఉంటుంది, సాటర్డే మసాలా దోశ కానీ లేకపోతే కనుక చోలే భటూరి, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉంటుందన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా చట్నీ నేను చెప్పాను కదా, అప్పటికే 10 అబోవ్ అయిపోయింది. ఇంకా అందుకే నేను లేట్ అయిపోయింది. ఇంకా కొంచెం చట్నీ ఉన్నింది. పిల్లలకి మార్నింగ్ అయితే కొంచెం చట్నీ చేశానమాట. ఇంకా అది ఉన్నింది. ఇది కూడా కలిపి ఇంకా మా హస్బెండ్ అయితే ఏదో స్నానం చేశాడు. ఇద్దరం కలిపి తిందామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా తిని అయిపోయాక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇది మార్నింగ్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. ఆల్మోస్ట్ 2-3 డేస్ నుంచి వీడియోస్ అనేది షూట్ చేసినవి ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. టైం ఉండడం లేదు. అండ్ ఇప్పుడైతే ఇంకా పటాలు అవన్నీ క్లీన్ చేశాను అనమాట. 5 డేస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా పటాలు అవన్నీ క్లీన్ చేశాను. క్లీన్ చేసి బొట్లు అవన్నీ పెట్టాను. అయిపోయాక ఇంకా ఇప్పుడు గడప పూజ చేస్తున్నాను. సో గడపకు ఎప్పుడైనా సరే పసుపు అయితే పూస్తాను. ఫ్రైడే అయితే నాకు ఈ మధ్య అసలు టైం ఉండడం లేదు. ఫ్రైడే కూడా దీపం పెట్టలేకపోతున్నాను, అంత బిజీగా ఉన్నానన్నమాట. సో ఈ శారీ అయితే కనుక నేను ఇక్కడే తీసుకున్నానండి. షాప్లో చాలా బాగుంది. షార్ట్ వీడియోస్ వచ్చినప్పుడు అడిగారనమాట. శారీ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్. ఎలాంటి ఇన్స్టాగ్రామ్ వీడియోస్ నేను ఇన్స్టా పేజీలో నేను తీసుకోలేదు, ఇక్కడే తీసుకున్నాను. 550 రూపీస్ అనమాట. శారీ బాగుంది. ఎప్పుడు ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టుకోను, నేను ఎప్పుడు హాఫ్ హ్యాండ్సే పెట్టుకుంటాను. ఎందుకంటే పని ఎక్కువ చేస్తూ ఉంటాను. నాకు ఫుల్ హ్యాండ్స్ అనేవి కంఫర్ట్గా అనిపించవు, అందుకే ఎప్పుడు హాఫే ఉంటాయి. 99% హాఫ్ హ్యాండ్సే ఉంటాయి. అండ్ ఫైనల్గా మీకు చూపిద్దామని గడప పూజ ఇలా తీస్తున్నాను అనమాట. ఇంకా స్టాండ్ పెట్టుకొని షూట్ చేసేంత టైం ఉండదు నాకు, చేత్తోనే పట్టేసుకొని పెట్టేస్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా పసుపు అంతా పూసాక ఇంకా నెక్స్ట్ చాలామంది ముగ్గు కూడా వేస్తారు. నేనైతే కింద వేస్తానండి, ఎప్పుడైనా ఇన్ కేస్ పైన వేస్తాను. సో పైన వేసినప్పుడు కొంచెం గలీజ్ అవుతుంది, నెక్స్ట్ డేకి బ్లాక్ అయిపోతుంది, అందుకే తీసేసి కింద వేస్తానన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే కంపల్సరీ పెట్టేస్తాను. ఇంకా ఇవన్నీ అయిపోయినాయి. ఈవినింగ్ అప్పటికే 7:30 8 అయిపోతుంది. నాకు జస్ట్ ఇంకా పూజ చేసేటప్పుడు కూడా నాకు 2 అవర్స్ టైం పడుతుంది. గట్టిగా కూర్చొని చేస్తే హాఫ్ అన్ అవర్కే అయిపోతుంది. పూజ చేసేటప్పుడు కూడా కస్టమర్స్ వస్తారు, నాకు అలాంటప్పుడు కోపం వస్తుంది. కానీ కస్టమర్స్తో ఎప్పుడు మనం కోపంగా మాట్లాడకూడదు కదా. ఒక 5 మినిట్స్ కూర్చోండి అని చెప్పేస్తాను. నేను హాఫ్ అన్ అవర్ చేస్తానండి పూజ, చాలా టైం పడుతుంది నాకు. ఇంకా అవన్నీ చదువుకొని చేస్తానన్నమాట, అందుకే లేట్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే యాక్చువల్గా కీస్ అవన్నీ కొన్ని పాడైపోయినాయి అనమాట, వాటికి నేమ్స్ అవన్నీ పోయినాయి. అవన్నీ రాద్దామని చెప్పేసి ఇంకా వేరే చిన్న హాస్టల్కి వచ్చాను. అండ్ ఇంకొకటి ఇప్పుడు నేను ఒకటి వీడియో చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఇది కస్టమర్ది, ఇంకా మా హాస్టల్లో ఉండే ఒక అబ్బాయిది అనమాట. ఎంత బాగా లైటింగ్స్ అవన్నీ సెట్ చేసుకున్నాడో చూడండి, చాలా బాగుంది కదా. నేను వీడియో తీసుకుంటానని అడిగాను, ఓకే షూర్ అని చెప్పాడు. అందుకే ఇంకా ఇలా వీడియో తీసుకున్నాను. ఎంత బాగుందో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో పవర్ బిల్ కూడా దానికి ఏమంత రాదనమాట, అందుకే నేనేమి ఇంకా అలాంటివి ఏమి అనను, గట్టిగా మాట్లాడను.
ఇవన్నీ అయిపోయాక ఇది థర్డ్ డే అనమాట. సో థర్డ్ డే వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా స్టిచ్చింగ్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను నేను, శారీ తెచ్చుకున్నాను చాలా బాగుంది అనేసి. దాన్ని ఇంకా ఇప్పటికీ ఫాల్స్ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే ఎప్పుడు స్టిచ్ చేస్తానో ఇంకా తెలీదు. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. మీషో నుంచి తీసుకున్నానండి. కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అయితే సెండ్ చేస్తాను. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. నిన్న కూడా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను, అప్పుడైతే లైవ్ పెట్టేశాను. ఇంకా ప్రతిసారి ఇంకా వీడియోస్ చేయడం అయితే ఇంకా లైవ్ పెట్టాలంటే కాదు అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా వీడియోస్ కొన్నన్నా షూట్ చేయాలండి. మనకు 99% మానిటైజేషన్ అవ్వాలంటే షార్ట్ వీడియోస్తో అన్న అవ్వాలి, లేకపోతే ఇంకా లాంగ్ వీడియోస్తో అన్న అవ్వాలి. అందుకే నా ఎఫర్ట్ మొత్తం నేను లాంగ్ వీడియోస్ మీదే పెట్టేస్తాను. మార్నింగ్ నుంచి 5 మినిట్స్ కూడా టైం ఉండడం లేదు. మార్నింగ్ 7:30కి బయటకు వస్తానంట. 7:30కి బయటకు వస్తే నైట్ 10:30కి మాత్రమే లోపలికి వెళ్తాను బెడ్రూమ్లోకి పడుకోవడానికి మాత్రమే. అది మరి మార్నింగ్ 4:30కి నా మార్నింగ్ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రీసెంట్గా ఒక వీడియో చూశానండి, లైవ్కి వెళ్ళాను అనమాట. నాకు టైం ఉంటే ఈ లైవ్ ఖాళీగా ఉంటే అంటే కొంతమందికి సబ్స్క్రైబర్స్ తక్కువ ఉంటారు, సేమ్ టైము వాళ్ళకి లైక్స్ అవన్నీ తక్కువ ఉంటాయి, కామెంట్స్ తక్కువ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి. అందుకే ఇంకా నేను కొంతమంది లైవ్కి అయితే వెళ్ళాను. చాలా కామెడీగా ఉన్నింది. కామెడీ అంటే బాధగా కూడా ఉన్నింది. సో అబ్బాయిలు లైవ్ చేస్తే కనుక అసలు కామెంట్స్ ఉండవు, లైక్స్ ఉండవు. అదే అమ్మాయి లైవ్ చేస్తే కనుక ఓ కామెంట్స్ తెగ పెట్టేస్తూ ఉంటారు. ఎందుకో మేము చొంగగార్చుకొని చూస్తూ ఉంటారు. మేము లైవ్ చేస్తే ఒక కామెంట్ కూడా కనిపించదని ఆ అబ్బాయి చెప్తా ఉన్నాడు. సో మామూలే, కొంతమందికి ఏవో కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి, కానీ నాకు కూడా చాలా తక్కువే కామెంట్స్ అనేటివి. సో టైం అది. నేనైతే అసలు యూట్యూబ్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. స్టిల్ 2 ఇయర్స్ నుంచి సోషల్ మీడియాలో ఉన్నాను. దేనికి లైక్స్ వస్తున్నాయా, దేనికి ఇవ్వడం లేదా వ్యూస్ అనేది ఇప్పటికీ హెడేక్గానే ఉంది. ఎప్పుడు వస్తాయి అని కూడా చెప్పలేమన్నమాట. మన పని మనం చేసుకుంటూ పోవడమే, ఆ తర్వాత దేవుడి దయ. అందుకే ఇంకా వదిలేసాను అనమాట. సో ఏదో మనం కాకపోతే ప్రయత్నించకుండా ఉండలేం కదా, అందుకోసమని చెప్పేసి ఇంకా పెట్టేసి ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా చిన్న హాస్టల్లో ఇంకా వాటర్ అయితే లేవన్నమాట, అందుకే వచ్చాను. ఇది మీషోలో తీసుకున్నానండి. ఈ డ్రెస్ వేసుకుంటే చాలా లావుగా కనిపిస్తున్నాను నేను, కానీ నాకు బాగా కంఫర్ట్గా బాగా అనిపించింది. అండ్ ప్యాంట్ కూడా నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను నేను. పటియాలా ప్యాంటు జస్ట్ 250 రూపీస్కే వచ్చేసింది. మనకు నార్మల్గా అయితే బయట కొనాలంటే చాలా కాస్ట్. అండ్ నా ఫుల్ వీడియో నేను పెట్టేస్తాను, ఫుల్ పిక్ అనేది చూడండి ఎంత బాగుంటుందో. చున్నీ అయితే ఇంకా డ్రెస్కే వచ్చింది కాబట్టి అదే వేర్ చేశాను నేను.
ఈ మధ్య కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉండే చున్నీస్ ఫేమస్ అవుతున్నాయి కదా! కాకపోతే వాటిని మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు క్యారీ చేయడం అంటే ఈజీ. ఇంట్లో ఉన్నప్పుడు క్యారీ చేయాలంటే చాలా కష్టం. అంత కన్వీనియంట్‌గా అనిపించదు. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను వాటర్ అవన్నీ చూసుకుంటున్నాను. సంపులో వేసుకోవడమే కాదండి, పైకి ఎక్కుతున్నాయి లేదా అది కూడా చూసుకోవాలి. అదైతే చాలా కష్టం. అందుకే కొన్నిసార్లు పనులు చేస్తూ కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లాంగ్ వీడియోస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు మినిమం 2 అవర్స్ పడుతుందండి. <laughs> గట్టిగా వాయిస్ ఓవర్ ఇస్తే ఇది 17 మినిట్స్ వీడియో ఉందన్నమాట, అంతే పడుతుంది. కానీ మధ్య మధ్యలో పనులు పడడం వల్ల నాకు 2 అవర్స్ పడుతుంది. ఇప్పటికి 3-4 టైమ్స్ అయితే లేచాను అనమాట. ఎందుకంటే ఇంకా మధ్యలో ఎవరైనా పిలుస్తూ ఉంటే అలాంటప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అందుకే. అండ్ చూడండి డ్రెస్ అయితే ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత ఇలాంటి డ్రెస్ అయితే వేసుకున్నాను. అండ్ మీ అందరికీ తెలుసు కదా, ఎప్పుడు కట్స్ ఉండే డ్రెస్ అయితే వేసుకోను నేను. ఒకవేళ పటియాల ప్యాంట్ అయితే మాత్రం వేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా మోటార్ ఆన్ చేసుకున్నాను. ఇంకా ఆన్ చేసుకున్నాక చూపిస్తున్నాను. సో పర్టికులర్గా మనల్ని కూర్చోబెట్టి మనం చేసే పనులన్నీ చూసే వీడియో షూట్ చేసే వాళ్ళు ఉంటే బాగుంటుంది. నేనేమో ఒక చోట పెట్టేస్తాను, ఇవన్నీ ఇంకా షూట్ చేస్తూ ఉంటాను. అందుకే కష్టమైపోయిందనమాట. మేబీ అందుకోసమే వ్యూస్ అయితే రావడం లేదని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడే కూర్చొని కొన్ని షార్ట్స్ కూడా తీసాను అనమాట. సో కొన్ని షార్ట్స్కి బాగానే వస్తుందండి రీచ్, కొన్ని షార్ట్స్కి అయితే అసలు కనిపించవు. అదే పెద్ద హెడేక్ అయిపోయింది. నిన్న అంతా చాలా హెడేక్గా ఉన్నింది. ఎందుకో ఈ మధ్య నేను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు నాకు హెడేక్ అనేదే లేదు, కానీ ఈ మధ్య రీసెంట్గా వచ్చింది. ఎందుకని ఆలోచిస్తే కొంచెం ఈ మధ్య రెస్ట్ అయితే అసలు ఉండడం లేదు, అందుకే హెడేక్ అనుకుంటున్నాను. 99% హెడేక్ వచ్చినప్పుడు కాఫీనే తాగుతాను నేను. అది కొంచెం నాకు రిలాక్సేషన్ ఇస్తుందన్నమాట. ఎందుకంటే ఇంక మనం దాన్ని అలాగే అవాయిడ్ చేస్తే చాలా పెద్దదవుతుంది. కొంచెం చిన్న చిన్న ట్రిక్స్తో కొంచెం పోగొట్టుకోవాలి. అండ్ ఇప్పుడు నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. మ్యాగ్నెటిక్స్ కావాలి అని పిల్లలు ఏడుస్తున్నారు, అందుకోసమని ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. యాక్చువల్గా లైవ్లో నేను మా బాబు కూర్చొని ఆడుకుందాం అనుకున్నాం, కానీ చిన్నోడు ఉన్నాడు దయ్యము, వాడైతే అసలు ఆడుకునివ్వడం లేదు. ఏదైనా టాయ్స్ తెచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. మిగతా ఒక 2 డేస్ ఆడిన తర్వాత అవన్నీ పీసులు పీసులు చేసి పక్కన పడేస్తారు. ఆడుకోమని చెప్తే నో I don't want అంటారు, ఒకే ఒక మాట. ఈ మధ్య దేవాంశ్కి బాగా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ వచ్చేస్తుంది, అది మాకు చాలా హ్యాపీ. కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏవి ఉన్నా రాకపోయినా కానీ కమ్యూనికేషన్ ఉండాలి. కమ్యూనికేషన్ లేకపోతే మనకి చాలా కష్టమవుతుంది. అండ్ ఇప్పుడైతే ఇది ఒక బాక్స్ వచ్చిందండి. దీంతో పాటు స్నేక్ గేమ్ ఉంటుంది కదా, అది కూడా వచ్చింది. దానికి డై కూడా వచ్చింది, చాలా బాగుంది, చూశాను నేను. అండ్ చూడండి ఎంత బాగా ప్యాకింగ్ వచ్చిందో.
750 రూపీస్ పెడితే ఆ మాత్రం కూడా వస్తుంది. దీనికి ఒక మంచి శారీ వచ్చిండేది అని అనుకున్నాను. కానీ ఇలాంటివి కూడా పిల్లలకు ఉండాలి అని చెప్పేసి తీసుకున్నాను. మ్యాగ్నెటిక్ అంటే ఏంటో కూడా మా పిల్లలకి ఇంకా తెలియదు. ఈ సోషల్ మీడియా వచ్చాక ఇవన్నీ చూసుకోవడమే కానీ అంటే వాటిని ప్రాక్టికల్గా చూడడం లేదు. అందుకోసం అని చెప్పాను. మేము చిన్నప్పుడైతే కనుక ఏమన్నా టేప్ రికార్డ్స్ ఉంటాయి కదా, అవి పగలగొట్టి అందులో అయస్కాంతం తీసుకుని ఆడుకునే వాళ్ళం. అదొక పిచ్చి అనమాట. కానీ ఇప్పుడైతే ఇంక అన్నీ ఆన్లైన్లోనే వచ్చేసాయి. నేను చూపిస్తున్నాను చూడండి. మొత్తం వచ్చేసి 21 వచ్చాయి, ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. 10 10 పెట్టేసుకుని ఆడేసుకుంటారు. అండ్ సారీ అండి, ఇందులో అయితే ఒక థ్రెడ్ కూడా వచ్చింది. ఆ థ్రెడ్ చూపిస్తాను చూడండి. ఆ థ్రెడ్ పెట్టేసుకొని మధ్యలో మ్యాగ్నెటిక్స్ ఉంటాయి కదా, అవి 1 by 1 పెట్టేస్తుంటాం అనమాట. ఆపోజిట్ పెట్టేస్తూ ఉంటే ఒకవేళ ఎవరికాడ ఫస్ట్ అయిపోతాయో వాళ్ళు విన్ అనమాట. సో అలా ఆడేసుకుంటూ ఉంటాం. ఈ మధ్య నేను ఇందులో కూడా చూశాను, లైవ్లో కూడా చూశాను, చాలామంది గేమ్స్ అనేవి ఆడుకుంటూ ఉన్నారు. బాగుంది చూద్దామని నేను కూడా ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. చూడండి మీకు చూపిస్తున్నాను. వీటిలో కొన్ని షేప్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఈ షేప్ నచ్చిందనమాట, అందుకే ఈ షేప్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అండ్ మనకు అడిషనల్గా స్నేక్ గేమ్ కూడా ఇచ్చారు. యాక్చువల్గా పిల్లలకి క్యారమ్ బోర్డ్ అయితే తీసుకుందామని అనుకున్నాను, కానీ చిన్న బాబు ఇంకా అంత నాలెడ్జ్ ఫెలో కాదు. అందుకోసమని చెప్పేసి నేను ఇంకా అది పక్కన పెట్టేసి ఇది తీసుకున్నాను. క్యారమ్స్ అన్నీ పోగొట్టేస్తాడనమాట, అందుకే ఇంకా ఇది తీసుకున్నాను. ఇది తీసుకుంటే పిల్లలు కొంచెం కొంచెమైనా ఆడుకుంటారు కదా అని. ఈ మధ్య సెల్ ఫోన్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. సో ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో నేను లైవ్లో మీకు చూపిస్తాను ఏమొచ్చాయి ఏంటి అని. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. 3-4 డేస్ అయిపోయింది కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టమైపోయింది. ఇంకా జలుబు కూడా ఫుల్గా చేసిందనమాట, అందుకే ఇప్పుడు ఇస్తున్నాను. లాస్ట్ వీడియోలో నాకు ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, సో ఈ వీడియోలో అయితే తగ్గిపోయిందండి. చాలామంది కామెంట్ చేశారు ఎలా ఉందని. అండ్ నెక్స్ట్ ఇంకొక పీజీకి వెళ్ళాను. లాస్ట్ టైం మీకు చూపించాను కదా మాది ఇంకో హాస్టల్ ఉందని. సో ఇక్కడ నేను జిమ్ అవన్నీ తీసాను అనమాట వీడియో. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో టుడే వీడియో అయితే ఇంతే. బాయ్.